Welcome to studio four news. ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లి బిడ్డకు ప్రతిరోజు ట్యాగ్ తప్పనిసరిగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. సోమవారం నవజాత శిశువుల దొంగతనాన్ని నిరోధించే కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. అనంతరం బాలింతల వార్డును కూడా తనిఖీ చేశారు. తనిఖీలో అనేక మంది తల్లి బిడ్డలకు ట్యాగ్ లేకపోవడాన్ని గుర్తించినట్లు ఆయన తెలిపారు. కేవలం కంటి తుడుపుగా గుత్తేదారుడు పనిచేస్తున్నట్లు కనబడుతోందని ఆయన అన్నారు. ఒక్కొక్క వార్డులో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది బాలింతలు ఉండగా అందులో కేవలం ఐదారు మందికి మాత్రమే ట్యాగ్ ను అమరుస్తున్నట్లు ఆయన తెలిపారు. కానుపైన ప్రతి బాలింతకు బిడ్డకు ట్యాగ్ ను అమర్చాల్సిన అవసరం ఉందన్నారు. బాలింతలకు బిడ్డలకు ట్యాగులు లేకపోవడం వల్ల పిల్లలు అపహరణకు గురయ్యే ప్రమాదం ఉందని, ఈ విషయాన్ని పలుమార్లు గుత్తేదారుడుకు చెప్పినా పెడచెవిన పెడుతున్నారని ఆయన అన్నారు. ఇక్కడ పనిచేసే సిబ్బంది కేవలం ఒకరు మాత్రమే ఉన్నారని, మూడు షిఫ్ట్లు ముగ్గురిని నియమించకపోవడం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నాయని ఆయన తెలిపారు. దీనివల్ల సాయంత్రం రాత్రి సమయంలో పిల్లల సంరక్షణకు సరైన చర్యలు తీసుకోలేకపోతున్నారని ఆయన అన్నారు. తల్లి బిడ్డకు ట్యాగ్ తీసి పెట్టుకునే విధంగా కాకుండా లాక్ పడే విధంగా ట్యాగ్ ను కట్టుదిట్టంగా పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని గుత్తేదారునికి నోటీసులు పంపించినట్లు తెలిపారు.
చేస్తూ ఉంది. బట్ మిగతా రెండు షిఫ్ట్లు అయితే మాత్రం ఎవరు లేకపోవడంతో ట్యాగింగ్ అనేది జరగట్లేదు. సో అందువలన రాత్రులు కానీ మధ్యాహ్నం కానీ ట్యాగింగ్ జరగకపోతే పగలు మళ్ళీ ఈ రాజలక్ష్మి గారు వచ్చి ట్యాగింగ్ చేయాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా రౌండ్ the clock ఉంచమని నేను సంస్థ యాజమాన్యానికి ఈ వీడియో ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు కూడా తెలియజేయండి. ఒక లెటర్ రూపంలో కూడా మేము నోటీస్ ఇచ్చేసి కూడా మేము తెలియజేస్తూ ఉంటాం. రాగల రోజుల్లో ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు తల్లి బిడ్డ సంరక్షించడానికి ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిన రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఈ సంస్థకు ఉంది. కాబట్టి ఆ సంస్థని మేము కోరేది స్టాఫ్ని పెంచమని, ముగ్గురు రౌండ్ the clock ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళలో ఎవరైనా సెలవు పెడితే ఇంకో రీప్లేస్మెంట్కి ఒకళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది. అలానే ఇక్కడ రెండు వార్డులు ఉన్నాయి, ఇంకొద్ది దూరంగా నూట ఎనిమిది, నూట ఆరు, నూట ఏడు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా ఒకళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది. అలానే లేబర్ రూమ్స్ దగ్గర కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ కూర్చొని అక్కడ డెలివరీ అయిన ప్రతి బిడ్డకి ప్రతి తల్లికి కూడా వెంటనే వేయమని కూడా మనకి వెంకటేశ్వర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు కూడా మనం వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం మేము జరుగుతూ ఉంది. సో వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు రౌండ్ the clock అయితే మాత్రం మీరు ఉంచాల్సిన బాధ్యత ఉంది. రౌండ్ the clock ముగ్గురు నుంచండి, వాళ్ళకి ముగ్గురికి ముగ్గురు హెల్పర్ని పెట్టండి. అలానే ప్రతి ఒక్క పుట్టిన మరుక్షణమే delivery maybe normal delivery or caesarean ఏది జరిగినా కూడా మీరు లేబర్ రూమ్లోనే ఉండి వెంటనే తల్లికి బిడ్డకి ట్యాక్స్ వేయమని చెప్తున్నాం. ఆ ట్యాక్స్ వేసే కార్యక్రమం అయితే మాత్రం నిర్లక్ష్యంగా ఉంది. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ జరగట్లేదు. థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ బేబీస్కి మదర్స్కి అయితే మాత్రం ట్యాగింగ్ జరగట్లేదు. కాబట్టి నాకైతే మాత్రం చాలా ఆందోళనగా ఉంది. మళ్ళీ బిడ్డలు పోతే మాత్రం మేము ఎతకలేక మేము అల్లాడిపోవాల్సి వస్తుంది. ఒక సంస్థకి ఇచ్చినప్పుడు సంస్థ కూడా బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అవసరాన్ని పక్కన పెట్టేసేసి తూతు మంత్రంగా చేయడం మాత్రం సహించేది లేదు. ఇది వెంటనే నేను వెంకటేశ్వర గారు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అలానే మదర్కి డిటాచబుల్ ట్యాక్స్ పెడుతున్నారు, అవి కూడా నాకు నచ్చలేదమ్మా. డిటాచబుల్గా ఉండకూడదు, అది ఫిక్స్ అయిపోవాలి. ఒకసారి ట్యాగ్ వేశారంటే ఆ ట్యాగ్ జారిపోకూడదు, ఊడిపోకూడదు, రాలిపోకూడదు, తీయటానికి కూడా అవకాశం ఉండకూడదు. అలాంటి ట్యాగ్స్ వేయమని మేము ఒకసారి చెప్పాం. అలానే మీరు కూడా చెప్పండి, రౌండ్ the clock వేయండి. అలానే.